ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అందరూ పారాయణం చేస్తూ ఉంటారు. అయితే తప్పులు లేకుండా ఎలా పారాయణం చేయాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేసే ముందు గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయాలు నాలుగు. అవి ఏంటంటే హ్రస్వము, దీర్ఘము, అల్పప్రాణాలు, మహాప్రాణాలు. హ్రస్వము అంటే ఒక మాత్రాకాలం, అంటే మనం ఒక చిటుక వేస్తాం కదా, అంత సమయం అన్నమాట. దీర్ఘము అంటే రెండు మాత్రల కాలము, అంటే మనం రెండు చిటుకలు వేస్తాం కదా, అంత సమయంలో పలుకుతామన్నమాట. అల్ప ప్రాణాలు అంటే అల్పంగా పలుకుతాము, అంటే మనకు హల్లులు ఉన్నాయి కదా, హల్లులలో క, చ, ట, త, ప వర్గాలు ఉన్నాయి కదా, అందులో ఒకటి మరియు మూడవ అక్షరాలని అల్ప ప్రాణాలు అంటారు. అంటే ఉదాహరణకు క అల్పప్రాణం, గ అల్పప్రాణం, బ అల్పప్రాణం. తర్వాత మహాప్రాణాలు. మహాప్రాణాలు అంటే క, చ, ట, త, ప వర్గాలు ఉన్నాయి కదా, అందులోని రెండవ మరియు నాలుగవ అక్షరాలను మనము మహాప్రాణాలు అంటాం. అంటే భ, ఖ, ఘ ఇలా పలకాలన్నమాట. అంటే క, ఖ ఈ రెండిటి మధ్య వ్యత్యాసాన్ని మనం చాలా స్పష్టంగా పలకగలగాలి. అలాగే నా, అణ ఈ రెండిటి మధ్య వ్యత్యాసం కూడా ఉంటుంది. దీన్ని కూడా మనం స్పష్టంగా పలకగలగాలి. ఇలా తప్పులు లేకుండా ఎలా పారాయణం చేయాలో నేర్చుకుందాం. మొదటగా మనము Mahamantra నేర్చుకుందాం. ఈ మహామంత్రంలో నూట ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. ఈ నూట ఎనిమిది శ్లోకాలలో స్వామివారి వెయ్యి నామాలు ఉంటాయి. అయితే మహామంత్రంలో మొదటి శ్లోకం చదివే ముందు మనము ఓం విశ్వస్మై నమః అనే మంత్రాన్ని చదవాలి. ఆ తర్వాతనే మొదటి శ్లోకం చదవాలి. ఇప్పుడు మొదటి శ్లోకం ఎలా పలకాలో నేర్చుకుందాం. విశ్వం విష్ణుర్ వషట్కారో భూత భవ్య భవత్ ప్రభుః భూతకృత్ భూతభృత్ భావో భూతాత్మా భూతభావనః. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః.
ఇందులోనే ఎక్కువ మహాప్రాణాలు ఉన్నాయి కాబట్టి ఈ శ్లోకాన్ని చాలా జాగ్రత్తగా పలకాలి. మహామంత్రంలోని రెండవ శ్లోకం పూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. పూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. మహామంత్రంలోని మూడవ శ్లోకం యోగో యోగ విదాన్ నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహ వపుః శ్రీమాన్ కేశవః పురుషోత్తమః. యోగో యోగ విదాన్నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహ వపుః శ్రీమాన్ కేశవః పురుషోత్తమః. మహామంత్రంలోని నాలుగవ శ్లోకం సర్వశర్వ శివస్థాణుర్భూతాదిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్తా ప్రభవః ప్రభురీశ్వరః. సర్వశర్వశివస్థాణుర్భూతాదిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్తా ప్రభవః ప్రభురీశ్వరః.